ఏం అడిగిండు ఆయన? ఆయన ఏం అడిగిండంటే లోక్సభ ఎలక్షన్స్లో ఇప్పుడు ఆయన ఏదో చెప్పారు, మహేశ్వరం అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి ఓటర్లు ఎక్కువ అయిపోయినారని చెప్పేసి అంటున్నారు కదా, అది మరి మనమే అధికారంలో ఉన్నాము, మరి మనమే అధికారంలో ఉన్నప్పుడు అంత ఆ లిస్ట్ని మనం ఎందుకు వాడినామని చెప్పేసి ఆయన ప్రశ్నించినందుకు ఆయనను రాజీనామా చేయమని చెప్పినారు. అరే మరి మీరే అధికారంలో ఉన్నప్పుడు మీ దాంట్లో మీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో అట్లా జరిగినప్పుడు మరి మీరెందుకు ఆ విధంగా వాడినారు? ఏం చేస్తున్నారు అప్పుడు? కళ్ళు మూసుకొని గుడ్డు గుర్రం పళ్ళు దుమ్ముతున్నారా మీరు? ఏమన్నా ఏం చేస్తున్నారు అంటే పల్లె రవికుమార్ గారు చెప్పినట్టు 100% కరెక్ట్. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు. ఇప్పుడు ఇంతకుముందు ఏమన్నారండి, అసలు ఓటింగ్ మిషన్స్ పైన మాకు నమ్మకం లేదన్నారు. ఆ ఓటింగ్ మిషన్స్ పైన నమ్మకం లేదన్నారు. తర్వాత ఇప్పుడు ఓటర్ల పైన నమ్మకం లేదంటున్నారు. ఓటర్ల పైన నమ్మకం లేదంటే మీరు ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రసీని క్వశ్చన్ చేసినట్టే కదా. మీరు ఇంతకుముందు ఇప్పుడు చూడండి, మీరు 2014 నుంచి వీళ్ళ నేరేటివ్స్ చూడండి. ఫస్ట్ ఏమో రాజ్యాంగము మొత్తం రాజ్యాంగమే ప్రమాదంలో ఉందన్నారు ఆ సిఏఏ అవన్నీ తీసుకొని వచ్చినప్పుడు. దాని తర్వాత ఏమన్నారు, ఈ దేశంలో అసలు కులమతాలను బీజేపీ అది చేస్తూ ఉంది, ఈ దేశం యొక్క సమైక్యత ప్రమాదంలో ఉందన్నారు. మొన్నటిదాకా ఏమన్నారు, అసలు ఈ రాజ్యాంగం మొత్తం మార్చేస్తుంది బీజేపీ, రాజ్యాంగం ప్రమాదంలో ఉందని చెప్పేసి మొన్నన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, బీసీలకు రాజ్యాంగ హోదా, బీసీలకు రాజ్యాంగ అది కల్పించట్లేదు, వీళ్ళు కావాలని రిజర్వేషన్లు కల్పించట్లేదు, ఇవన్నీ కల్పించలేదు అని చెప్పేసి ఇప్పుడు కొత్త నేరేషన్ తీసుకొని వచ్చినారు. అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒకటి పట్టుకొని వస్తారు. ఆ మధ్యలో అసలు మాకు ఓటింగ్ మిషన్స్ పైన మాకు నమ్మకం లేదు ఇప్పుడు ఇదే. అంటే నేను ఏమంటున్నా, అధికారంలోకి వచ్చినప్పుడేమో ఒక రకంగా, అధికారంలో లేనప్పుడేమో ఒక రకంగా. అసలు వీళ్ళు అధికారంలో ఉన్న రాష్ట్రంలో వీళ్ళు ఏం చేసినారో చెప్పారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఏం చేశారో మీరు నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి మీరు ఢిల్లీని పోషిస్తున్నారు, ఢిల్లీని మీ అధిష్టానాన్ని పోషిస్తున్నారు. అక్కడ ఢిల్లీ ఎలక్షన్లో డబ్బులు పంపిస్తున్నారు, ఇప్పుడు బీహార్ ఎలక్షన్లో డబ్బులు పంపిస్తున్నారు. తెలంగాణ డబ్బు చోరీ చేసి తెలంగాణ ప్రజల యొక్క ఈ యొక్క కష్టంతో ఉన్నటువంటి డబ్బుని మీరు చోరీ చేసి తీసుకుపోయి ఢిల్లీ ఎలక్షన్లో, బీహార్ ఎలక్షన్లో ఖర్చు చేస్తున్నారు. మీ అధిష్టానానికి మూటలు పంపిస్తున్నారు. తెలంగాణకి ఏం చేస్తున్నారు? తెలంగాణకి ఏం చెప్పి వీళ్ళు అడుగుతారు, మళ్ళీ బీజేపీ ఏం చేసింది తెలంగాణకి అని చెప్పి అడుగుతారు. మా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎంతో కష్టపడి తెలంగాణకు రావాల్సినటువంటి ప్రతి ఒక్క బడ్జెట్లో తెలంగాణకు రావాల్సినటువంటి బడ్జెట్ని కేటాయించుకొని వాటిని ఖర్చు చేసి, వాటిని శంకుస్థాపన చేసి, పూర్తి చేసి వాటిని స్టార్ట్ చేస్తుంది కూడా బీజేపీ ఎంపీలే. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క పథకాన్ని, ఏదైతే పథకాన్ని గత 11 సంవత్సరాలుగా బీజేపీ ఇంప్లిమెంట్ చేసిందో, స్టార్ట్ చేసిందో, దాన్ని 100కి 100% ఎక్కడ కూడా కోతలు లేకుండా, ఆపకుండా ఇప్పటి వరకు కూడా అక్కడ కంటిన్యూ చేస్తుంది బీజేపీ పార్టీ మాత్రమే. మీలా కాదు. మీరు ఏం చేసిరు, 6 నెలల్లో పథకాలు స్టార్ట్ చేస్తామని చెప్పి 6 నెలలు దాటిన తర్వాత కూడా పథకాలు స్టార్ట్ చేయకుండా ఉన్న వాటిలో కోతలు పెట్టేసి, రుణమాఫీ అని చెప్పేసి సగం మందికి రుణమాఫీ చేసి, రైతు భరోసా 15,000 అని చెప్పేసి 12,000 వేస్తున్నామని చెప్పేసి, రైతు కూలీలకు కూడా రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అసలు రైతు కూలీలకు సంబంధించి ఏ ఒక్క మాట మాట్లాడకుండా కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తున్నారు కదా, ఆ కౌలు రైతులను గుర్తించడానికి ఒక విధానాన్నే మీరు అసెంబ్లీలో చర్చ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడకుండా ఈ రాష్ట్రాల్లో విద్య కోసము విద్యాశాఖకు మంత్రిగా ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఏం చేసిండండి? మేధావులందరూ తల నెత్తి కొట్టుకున్నారండి. 15% బడ్జెట్లో కేటాయించండి విద్య కంటే కేవలం 7% విద్యకు కేటాయించి అందులో మొత్తం 90% మీరు కేటాయించిన బడ్జెట్లో విద్యకు 90% మొత్తం టీచర్ల జీతాలకే పోతుంది. మీరు విద్యకేం ఖర్చు చేస్తున్నారు? గురుకులాల్లో పురుగులన్నం పెడుతున్నారు, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. అక్కడ పోయి ఆత్మహత్య చేసుకుంటుంటే కనీసం ఆ కుటుంబాలను పరామర్శించిన పాపాన పోలేదు వీళ్ళంతా. ఈ మంత్రి కూడా, ఒక మంత్రి కూడా పోలేదు.
Right, one minute.
వీళ్ళు వచ్చి మాట్లాడతారా?
Okay, one minute.
వీళ్ళకు ప్రజల సమస్యల పైన మాట్లాడరా బాబు అంటే లేనిపోని తీసుకొని వచ్చేసి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రజలను గందరగోళానికి గురి చేసి వీళ్ళకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో 99 సీట్లు వచ్చినాయి సార్. అంతకుముందు 50 నుంచి సడన్గా 99 ఎందుకు పోయినా మాకు అర్థం కాలే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే ఇలా దొంగ ఓట్లు వేయించుకున్నారని చెప్పేసి అర్థమవుతుంది చాలా స్పష్టంగా.
Right, one minute, one minute.
దొంగ ఓట్ల వల్లనే 99 సీట్లు వచ్చాయి, లేకపోతే 50 నుంచి సడన్గా అంత సబ్జెక్ట్ అవుతారు సార్? నాకు అర్థం కాదు.
Right, అంటే మీకు
మీరు ప్రజ